నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ వికాస్ స్కూల్ ప్రాంగణంలో ఈ రోజు ఉదయం పద్నాలుగో డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాపరెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం వికాస్ ప్రజాహిత సేవాసమితి ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుండి ఘనంగా నిర్వహిస్తున్నట్టు స్థానిక అద్దాల సాయిబాబా గుడి దగ్గర పద్మావతి నగర్ బాలాజీ నగర్ నందు ఏర్పాటు చేస్తున్నట్లు బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ శ్రీవారి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలంటూ పాత్రికేయుల సమావేశంలో స్థానిక కార్పొరేటర్ కర్తం ప్రతాపరెడ్డి విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మూలపేట శివాలయం చైర్మన్ వెంకటేశ్వర్లు రెడ్డి, ఉస్మాన్ సాహెబ్ పేట శివాలయం చైర్మన్ రమణ కుమార్, సీతారామస్వామి అధ్యక్షులు గుప్తా గారు, ప్రసాద్ రెడ్డి, తమ్మినేని పాండు, రామాంజనేయ రెడ్డి, రఘుపతి నాయుడు, ప్రసన్న, కొండారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, నవీన్, రఘుపతి, కిషోర్, వికాస్ ప్రజాహిత సేవా సమితి సభ్యులు తదితరులు, స్థానికులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సీతారామ మందిర కమిటీ అండ్ వికాస్ ప్రజాహిత సేవా సమితి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా మనం జరిపించుకుంటున్నాం. ఈరోజు మన ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన శుక్రవారం సాయంత్రం ఐదున్నరకి అద్దాల సాయిబాబా గుడి దగ్గర ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లో ఈ యొక్క కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని కూడా మనవి చేస్తున్నాం. గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వికాస్ ప్రజాహిత సేవా సంస్థ సభ్యులు, సీతారామ మందిర కమిటీ సభ్యులు రెండు కూడా సంయుక్తంగా ఈరోజు ఈ కళ్యాణ ఉత్సవాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ కళ్యాణంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముత్యాల తలంబ్రాలు, స్వామివారి ప్రసాదం అన్నిటి కూడా ఇవ్వడం జరుగుతుంది కూడా మనవి చేస్తున్నాం. వికాస్ ప్రజాహిత సేవా సంస్థ ఆధ్వర్యంలో మన doctor Shriman doctor S Tanuja Vishnuvardhan, director, Andhra Pradesh అర్చక శిక్షణ కేంద్రం, ప్రముఖ వ్యాఖ్యాత తిరుమల తిరుపతి దేవస్థానములు వారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఈ కళ్యాణం కూడా జరుగుతుంది. అలాగే తిరుమల తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాల వ్యాఖ్యాత డాక్టర్ శైలజ గారి ఆధ్వర్యంలో కూడా వ్యాఖ్యానం జరుగుతుంది. అలాగే ప్రముఖ సంగీత విద్వా విద్వాంసులు విద్వాంసురాలు జె బాలార్క గారిచే ఈ యొక్క సంగీతం కూడా ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు పాల్గొని స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మరీ మరీ కూడా ప్రార్థిస్తున్నాం కూడా మనవి చేస్తున్నాం. మనం ఈ యొక్క ఉదయం మన సీతారామ స్వామి మందిరంలో ఉదయం అభిషేకం ఉంటుంది. తర్వాత స్వామివారిని ఊరేగింపుగా మన అద్దాల సభకు ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లో దగ్గరికి తీసుకొచ్చి మండపంలో ఊరేగింపుగా తీసుకొచ్చి వారిని అక్కడ మనం అభిషేకాల అనంతరం ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుంది కూడా మనవి చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క సాయ ఉదయం ఏడు గంటలకి అభిషేకం ఉంటుంది, పది గంటలకి ఊరేగింపు ఉంటుంది, సాయంత్రం ఐదున్నరకి కళ్యాణం ఉంటుంది. మన తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే ప్రసాదాలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి రిటైర్ అయినటువంటి శేఖర స్వామి ఆధ్వర్యంలో మన కళ్యాణ మండపంలో కూడా ప్రసాదాలు కూడా తయారు చేయించి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం లాగానే ఈ ప్రసాదాలు కూడా ఉంటాయని కూడా మనవి చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ముత్యాల తలంబ్రాలు, కంకణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది కూడా మనవి చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటారని కూడా మనవి చేస్తున్నాం. వికాస్ ప్రజాహిత సేవాసమితి తరఫున గత కొన్ని సంవత్సరాలుగా సేవా కార్యక్రమాల్ని నిత్యం మేము చేస్తున్నాం. వికాస్ ఆరోగ్య దీపిక తరపున మందులు పంపిణీ కార్యక్రమం, పేదవాళ్ళకి ప్రతి నెల యాభై రూపాయల మందులు కానీ, అలాగే వికాస్ ఆరోగ్య వికాస్ ప్రజాహిత సేవాసమితి తరపున ప్రభుత్వంలో సర్వీసులో ఉన్నటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్కి, ఉద్యోగస్తులకు కూడా విశిష్ట సేవా పురస్కార అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కరోనా టైంలో కూడా వికాస్ ప్రజాహిత సేవా ఎన్నో సేవా కార్యక్రమాల్లో మేము నిత్యం ప్రజలకి సేవలు అందిస్తున్నాం కూడా మనవి చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో పాల్గొనే ప్రతి ఒక్క భక్తులకు అందరూ కూడా వారి యొక్క గోత్రనామాలతో పూజలు చేయించడం కూడా జరుగుతుంది కూడా మనవి చేస్తున్నాం. అది ఈ ప్రాంత ప్రజలంతా బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మేము గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాం. ఒక ప్రతాప్ రెడ్డి కాదు, ఇది అందరిది, అందరి భాగస్వామితో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా పాల్గొన్నటువంటి భక్తులు ప్రతి ఒక్కరి గోత్రనామాలు, స్వాములు వారి గోత్రనామాలు చెప్పించి వారందరి చేత కూడా కళ్యాణంలో భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.